ఇప్పుడైతే మనం శ్రీ వీరభద్ర ఆలయం బయట అయితే ఉన్నాం. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళి దీని స్పెషాలిటీ ఏందో తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం గుడి లోపలికి వచ్చినాం. గుడి చుట్టూ ఎట్లుందో చూద్దాం. రండి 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 రండి. దీన్ని మాత్రం మొత్తం బండతోటి కట్టారు. అడొక టార్చ్, పైన ఒక దేవుడు. ఇదైతే బండ, పెద్ద బండ గట్టి ఉంది. మీకు ఈ స్టోరీ పురాతనమైన స్టోరీ, ఒక స్టోరీ ఉంటుంది. అది నరసింహస్వామి. ఒకసారి చూడండి. రాక ఒక టెంపుల్ ఉందంటే ఇదైతే ఎట్లా కట్టారో బండతోటి, మొత్తం స్టోన్. స్టోనా? స్టోన్. మీకు ఈ స్టోరీ తెలుసో లేదో, ఎప్పుడైతే నరసింహస్వామి కోపంలో ఉన్నప్పుడు మొత్తం భూమి మొత్తం అల్లకల్లంగా అవుతున్నప్పుడు అందరు ముళ్ళు దేవతలు అందరూ శివుడి దగ్గరికి అయితే వెళ్తారు. శివుడు ఫస్ట్ వీరభద్రుడినే పంపిస్తాడు. ఇడైతే పులాటమైన ఒక ట్యాంక్ అయితే ఉంది. దాన్ని ఫస్ట్ శాంతి చేయడానికి అయినా లాస్ట్కి మళ్ళీ శివుడు వెళ్ళి పోరాటం చేస్తాడు వీరభద్రుతోటి శివుడు. ఇప్పుడైతే వీరభద్రుని గుడి లోపటైతున్నాం. ఇవాళ పౌర్ణమి కాబట్టి దేవుణ్ణి మంచి అలంకరణ చేసి పూజ అయితే చేశారు. ఈడ అయ్యగారు అయితే ఉన్నాడు. ఏమేమి పూజలు చేసిలో తెలుసుకుందాం. అయ్యగారు, మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాస్ శర్మ.
ఈ గుడి ప్రత్యేకత ఏంటి?
ఇది 8వ శతాబ్దం దేవాలయము, చోళ కాలం నాటిది. వాళ్ళ సింబల్ నాగపడగలు ప్రతి పిల్లర్ మీద కనపడతాయి మనకు.
ఎట్లా కట్టారు?
మొత్తం బండతోటి, రాయితోటి కట్టిండ్రు.
రాయనా? ఇంకేమి యూజ్ చేయలే?
ఏం లేదు, మొత్తం రావుతే.
రావుతే.
ఈ గుడిలో జాతర ఎప్పుడు జరుగుతుంది?
ఇది జాతర సంక్రాంతి పుణ్యకాలము, మకర సంక్రాంతి అంటాం చూడండి, ఉత్తరాయణ పుణ్యకాలము. అప్పుడు 5 రోజులు జాతర జరుగుతుంది ఇక్కడ. చాలా దూరంకి వెళ్ళి వస్తారు. నిజామాబాదు, వరంగల్, కరీంనగరు, హైదరాబాద్, మంచిర్యాల్, ధర్మపురి, జగిత్యాల్, చాలా దూరంకి వెళ్ళి వస్తారు. 5 రోజుల కార్యక్రమాలు ఉంటుంది. కుంకుమ పూజలు, గణపతి హోమము, పోతే కళ్యాణము, అగ్నిగుండాలు, అన్న పూజతోటి ఈ కార్యక్రమాలు సమాప్తి అవుతాయి.
గుడి ఉందా? పక్కనే మన గుడులు ఉన్నాయా?
ఆ పక్కకి రాజరాజేశ్వర స్వామి, అటు పక్కకు మల్లికార్జున స్వామి, ఇటు పక్కకి ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, అటు నాగదేవత, ఇవన్నీ అనుబంధ దేవాలయాలు ఉన్నాయి దీనికి.
వీరభద్ర స్వామి పక్కన ఇంకేం ఏం దేవుళ్ళు ఉన్నాయి?
స్వామివారికి పక్కన విఘ్నేశ్వరుడు, అటు ఆ పక్కన భద్రకాళమ్మ వారు, మధ్యలో వీరభద్ర స్వామి. మంగళవారం నాడు ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. మహాన్య రుద్రాభిషేకం ఉంటుంది. ప్రతిరోజు అభిషేకం పొద్దున 5 నుంచి 6 గంటల లోపల అభిషేకం చేస్తాము. ఇక్కడ మొక్కులు పిల్లలు కాకుండా, ఉద్యోగాలు రాకున్నా, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు వచ్చి కొబ్బరికాయ ముడుపు కట్టించుకొని పోతారు. చాలామందికి అవుతున్నాయి, మంచిగా అవుతున్నారు.
ఈ గుడి పాతకాలంలో ఎట్లుంది, ఈ కాలంలో ఎట్లుంది, అసలు ఈ గుడి ఎట్లా డెవలప్మెంట్ అయింది మీరు చెప్పగలుగుతారా?
ఇది 1992 దాకా ఏం లేకుండే, 1992 నుంచి 2002 నుంచి కొద్దిగా డెవలప్ చేస్తున్నాము భక్తుల సహాయ సహకారాలతోటి. జగిత్యాలు గడ్డల కైలాసం, కరీంనగర్ చిత్ర భద్రయ్య గారు, వరంగల్ గన్ను వెంకటేశ్వర్లు గారు, మెదక్ సత్యనారాయణ గారు, హైదరాబాదు భాస్కర్ సారు, కరీంనగర్ భూమిరెడ్డి సారు, దండపల్లి ముత్యపు శ్రీనివాస్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతోటి దినదిన అభివృద్ధి చెందుతుంది.
ఈ గుడిని అయితే మొత్తం బండలతోటి కట్టారు. ఏ బండలు యూజ్ చేసి ఏ కొండ నుంచి తెచ్చిలో కానీ ఈడ నాలుగు దిక్కుల నాలుగు స్తంభాలు, నాలుగేనా? నాలుగే. ఈడైతే ఒక శివలింగం అయితే ఉంది. ఈడ నెక్స్ట్ శివలింగం చూసినాక ఈడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి నాకు కూడా తెలియదు. లోపల శివలింగం ఉంది, ఒకసారి వెళ్దాం. ఈడైతే ఒక శివుని వాహనం అయితే ఉంది. ఈడ ఇంకో వినాయకుడు అయితే ఉన్నాడు. ఇటు సైడ్ అయితే అమ్మవారు అయితే ఉంది. ఈడ శివలింగం అయితే ఉంది. ఈడ డ్రాప్స్ అయితే కాలుతున్నాయి.
నంది, ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇక్కడ శివుడు బొమ్మ అయితే ఉంది, అన్ని ఈ బండతోటి కట్టింది. ఇక్కడ పూజ సామాన్లు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఎన్ని బండ సామాన్లు అయితే ఉన్నాయో లెక్క పెడదాం. ఇటు స్టార్ట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11, total 12 13 14 15 16, total 16 అయితే ఉన్నాయి. ఒకసారి పైన అయితే చూద్దాం. ఇక్కడ మొత్తం పిల్లర్స్ లానే ఉన్నాయి, మొత్తం బండతోటే కట్టిల్లు. మంచి బండ బాగానే స్ట్రాంగ్ ఉన్నాయి, మంచి డిజైన్ అయితే ఉంది. ఇప్పుడైతే కింద ఒక బండ ఉంది, ఇది కొంచెం పెద్ద ఉంది బండ. బండ నీడ పెట్టి పెయింటింగ్ వేసిళ్ళు అనుకుంటా, మంచి లోటస్ పెయింటింగ్ వేసిళ్ళు. ఈడ ఒక ముగ్గు వేసిళ్ళు,
మొత్తం బండ.
అయినా మొత్తం బండలే ఈ గుడి. ఇప్పుడైతే వేరే శివలింగం గుడి దగ్గరికి అయితే వచ్చాం. దీని లోపలికి అయితే వెళ్దాం. ఈడ ఒక వినాయకుడు ఉన్నాడు. ఈడ
నమ శివాయ, నమో నమః, ఓం శంభో
అందరు అనుకోండి ఓం నమ శివాయ అని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇదైతే పెద్ద శివలింగం. ఈ శివలింగాన్ని కాయంతోటి కొడితే సప్పుడు అంట వస్తుందంట. ఇప్పుడు ట్రూ ఫాల్స్ చూద్దాం. కాయిన్ ఉందా జోబులో? కాయిన్ ఉంది, 5 rupees coin.
ఇంకోసారి, ఇంకొక అడుగు, ఇంకొక అడుగు.
సో గైస్ ఇప్పుడైతే టెస్ట్ చేయబోతున్నాం. 3 2 1
ఇంకోటి
2 గైస్. ఈడు కూడా వస్తుంది.
ఇటు లోపల
ఈడ లోపల ట్రై చేద్దాం. ఈడు కూడా వస్తుంది. ఈడ ట్రై చేద్దాం. కొంచెం సౌండ్ డిఫరెంట్ వస్తుంది కానీ బాగానే వస్తుంది.
ఆల్ వేరే సౌండ్స్.
ఒక దగ్గర గ్రౌండ్కి ఒక సౌండ్, లింగంకి ఒక సౌండ్, అట్లుంది సౌండ్ మాత్రం. సో గైస్ ఇప్పుడు ఇలాంటి పెద్ద శివలింగం ఏ దేవాలయాల్లో అయితే ఉండదు. ఇదైతే ఒక్క బండతోటే ఇంత పెద్ద ఉంచలి కట్టిండు. ఎవరో అప్పట్లో బాగా పాత ఎవరో కళాకారులు అయితే మచ్చి పెద్ద బండని తీసుకొచ్చి ఇక్కడైతే కట్టారు. ఈ శివలింగాన్ని ఏ ఏ దేవాలయాలు ఉండవు, భూమిలో ఏ దేవాలయంలో లేదు ఇలాంటి శివలింగం పెద్దది.
శివరాత్రి.
ఈ శివరాత్రి రోజు భక్తులు చాలామంది వచ్చి శివలింగానికి పూజలు చేసి తమ కోరికలు చెప్పుకొని తీరేదాకా తీరిన మళ్ళీ వెళ్ళిపోతారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడైతే బయట ఏమేమి గుళ్ళు ఉన్నాయో చూద్దాం. వీరభద్రుని గుడి పక్కనే హనుమాన్ గుడికి అయితే ఇప్పుడు వచ్చాం. లోపలికి అయితే వెళ్దాం. ఇడైతే హనుమంతుడు అయితే ఉన్నాడో, ఒక శివలింగం, ఇంకా శివుని వాహనం అయితే ఉంది. ఇక్కడ హనుమాన్ అయితే ఉన్నాడు. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమ శివాయ. ఎప్పుడైతే పక్కన 9 నవగ్రహాలు అయితే ఉన్నాయట. లోపలికి అయితే వెళ్దాం.
నవగ్రహాలు
ఇటు నుంచి అయితే చూద్దాం.
నవగ్రహాలు
ఇవైతే కౌంట్ చేయండి మీరు ఎన్నో.
నవగ్రహాలు
ఇవైతే నవగ్రహాలు. అదే మా ఉసిరి చెట్టు. కార్తీక పౌర్ణమి రోజు భక్తులు వచ్చి ఈ చెట్టుకి పూజ చేసి తమ కోరికలు చెప్పుకొని వెళ్తారు. వాళ్ళ కార్తీక పౌర్ణమి రోజు కదా ఇవాళ అయితే మహిళలు వచ్చి అత్తులు ముట్టించి తమ మొక్కులు చెల్లించి వెళ్ళిపోతారు. సో గైస్, ఇవాళ అయితే వీరభద్రుని గుడి ఏం ప్రత్యేకత ఏమేమి ఉన్నాయో అవి అయితే తెలుసుకుందాం. ఇక వేరే వీడియోలో ఏ గుడిలో ఏం ప్రత్యేకత అది తెలుసుకుందాం. Bye bye guys.